హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఉన్నవారికి రెండు శుభవార్తలు, రేషన్ కార్డు లేని వారికి మరో శుభవార్త అయితే వచ్చిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మనకు వీటితో పాటుగా సంక్రాంతికి సంబంధించినటువంటి సరుకులను కూడా కానుకనైతే ప్రకటించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని డైలీ ఫాలో అవుతుండండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మనకు మొట్టమొదటగా రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా సంక్రాంతి కానుకను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ప్రకటించిందండి. గడిచినటువంటి 4 ఏళ్లలో మనకు సంక్రాంతి కానుకలను అయితే పంపిణీ చేయలేదు, కానీ ఈసారి మాత్రం సంక్రాంతి కానుకను పంపిణీ చేసే విధంగా ప్రభుత్వం అడుగులు వేస్తుందండి. ఇందుకు సంబంధించి మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 80 లక్షల కార్డులకు పైగా మనకు ఈ యొక్క బెనిఫిట్ అయితే చేకూర్చబోతున్నారన్నమాట. సో దీనికి సంబంధించి మనం పూర్తిగా చూసుకున్నట్లయితే ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో అటువంటి వారందరికీ కూడా బియ్యం, నూనె, అలాగే మనకు కందిపప్పు, పచ్చిశనగపప్పు, వీటితో పాటుగా బెల్లం, నెయ్యి, ఇవన్నీ దాదాపుగా మనకు ఒక 8-9 రకాల సరుకులను అయితే ఇవ్వనున్నారండి. సో ఈ యొక్క సంక్రాంతి కానుకగా గత ప్రభుత్వం మనకు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క పండగ కూడా మనకు ఈ విధంగా కొన్ని సరుకులు అయితే ఇచ్చేవాళ్ళు. అయితే చాలామందికి ఇప్పుడు ప్రజెంట్ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నా సరే చాలామందికి అసంతృప్తి ఉందన్నమాట. పండగ వచ్చినప్పుడు మనకు స్టోర్లో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవి ఇచ్చేవాళ్ళని చెప్పేసి చాలామంది వాపోతున్నారండి. ఈ నేపథ్యంలో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు రాబోతున్నటువంటి ఎన్నికల దృష్ట్యా మనకు ఇవి కూడా అందించేటువంటి అవకాశం ఉందండి. ఇప్పటికే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అనేక రకాల సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తున్నటువంటి సీఎం జగన్ గారి ప్రభుత్వం ఇప్పుడు మనకు రేషన్లో కూడా ఈ యొక్క సంక్రాంతి కానుకలను ప్రకటించే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక శుభవార్త వచ్చేసి రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క రేషన్ సరుకులతో పాటు కొత్తగా రేషన్ కార్డులు కూడా మనకైతే రిలీజ్ అయితే చేయబోతున్నారు. ఎవరికైతే రేషన్ కార్డులు లేనటువంటి వారు ఉంటారో వాళ్ళందరూ కూడా మనకు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా 1,11,321 మంది కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీని సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే నిన్నైతే మనకు ప్రారంభించారన్నమాట. 2023 సంవత్సరంలో ఆగస్టు డిసెంబర్ వరకు ఎవరైతే అర్హులై ఉండి వారిని తాజాగా అర్హుల జాబితాలో చేర్చి కార్డులు కూడా అయితే వాళ్ళకి రేషన్ కార్డులు అయితే పంపిణీ చేశారు. అలాగే 1.17 అనగా 1.17 లక్షల మందికి కొత్తగా పెన్షన్లు, 6,314 మందికి హెల్త్ కార్డులు, 34,000 మందికి ఇళ్ల పట్టాలను కూడా మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించిందండి. 55 నెలల్లోనూ డీబీటీ ద్వారా దాదాపు 2.46 లక్షల కోట్ల రూపాయలను మనకు ప్రజల ఖాతాలకు జమ చేసినట్లు సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే ప్రకటించారండి. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సంక్రాంతి కానుకతో పాటుగా కొత్త రేషన్ కార్డును కూడా మనకు విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you for watching.